హాయ్ అండి, welcome to Cutie All in One channel. ఇప్పుడు మరి ఒక ఆఫర్ శారీస్తో మీ ముందుకైతే వచ్చేసానండి. ఈ శారీస్ అనేవి మన నందిగంలోని సిరి కళామందిర్ షాపింగ్ మాల్లో అవైలబుల్ ఉన్నాయి. ఇదైతే ఆఫర్స్ అండి, సూపర్ డూపర్ ఆఫర్తో ఉన్నాయి. Five double nine, six double nine, seven double nine, eight double nine sarees అండి. ఈ అమౌంట్తో శారీస్ అనేది ఇంత బెస్ట్ ప్రైస్ అండ్ క్వాలిటీలో రావడం అనేది మన సిరి కళామందిర్లో మాత్రమేనండి. ఇప్పుడు మీరు చూస్తున్న శారీస్ వచ్చేసి eight hundred and ninety nine rupees only అండి. Eight hundred and ninety nine rupees only. అదేవిధంగా ఈ శారీస్ ఫంక్షన్ వేర్ కానీ, పార్టీస్ కానీ, పెళ్ళిళ్ళకి కానీ చాలా అంటే చాలా బాగుంటాయి. ఇవైతే ఇప్పుడు ఆఫర్ నడుస్తుందండి. ఈ ఆఫర్లో ఈ ఆఫర్ అవైలబుల్ ఉన్నంత వరకు మాత్రమే ఇవి ఎయిట్ నైంటీ నైన్ రూపీస్ అనేవి మీకు దొరుకుతాయి. లేదన్నట్లయితే ఇవి యాక్చువల్ ప్రైస్ వచ్చేసి thirteen hundred to fifteen hundred rupees available ఉంది. ఇప్పుడు మీకోసం అని చెప్పేసి ఇది ఆఫర్ నడుస్తుంది. ఈ ఆఫర్లో వచ్చేసి ఈ శారీస్ వచ్చేసి eight hundred and ninety nine rupees only అండి. ఈ శారీస్లో మీకు ఏదైనా కనుక నచ్చినట్లయితే దాన్ని స్క్రీన్ షాట్ తీసుకున్నట్లయితే సిరి కళామందిర్ షాపింగ్ మాల్లోకి వెళ్ళి ఆ శారీ స్క్రీన్ షాట్ పిక్ చూపించినట్లయితే వాళ్ళు మీకు శారీ అనేది చూపిస్తారు. అదేవిధంగా ఈ యొక్క శారీస్ మాత్రమే కాదండి, ఇంకా చాలా అంటే చాలా శారీస్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. కలర్స్ కానీ క్వాంటిటీ కానీ చాలా బాగున్నాయండి. ఒకసారి మీరు సిరి కళామందిర్ నందిగంలోని సిరి కళామందిర్ షాపింగ్ మాల్ విజిట్ చేసినట్లయితే ఇటువంటి ఆఫర్ శారీస్, కుర్తీస్ అన్నీ కూడాను అవైలబుల్లో ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్న శారీస్ అన్నీ కూడా eight hundred ninety nine rupees అండి. ఆఫర్లో కాబట్టి eight hundred ninety nine rupees అండి. లేకున్నట్లయితే thirteen to fifteen hundred rupees sarees అండి. ఇవన్నీ కూడాను చాలా అంటే చాలా బాగున్నాయి. ట్రెండీ కలెక్షన్ అండి, సూపర్గా ఉన్నాయి. చూడండి ఎలా ఉన్నాయి అనేది. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుందన్నమాట. క్వాలిటీ కానీ క్వాంటిటీ కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు ఏదైనా శారీ కనుక నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకున్నట్లయితే మన సిరి కళామందిర్ నందిగామలో ఈ యొక్క శారీస్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. అదేవిధంగా ఓన్లీ షాప్ ఇప్పుడైతే మీరు చూస్తున్న అన్ని శారీస్ కూడాను ఈ ఆఫర్లో అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్న శారీస్ జార్జెట్ శారీస్ అండి. ఇవి చాలా అంటే చాలా బాగుంటాయి. ఇవి కూడా ఎయిట్ హండ్రెడ్ నైంటీ నైన్ రూపీస్కి అవైలబుల్ ఉన్నాయి. అదేవిధంగా బ్లౌజ్ పీసెస్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంటుంది. బ్లౌజ్ వచ్చేసి వర్క్ వస్తుందండి, ఆల్ ఓవర్ వర్క్ వచ్చి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలాంటి వర్క్ అనేది మనకి నార్మల్గా శారీస్కి చేయించుకోవాలంటేనే థౌసండ్ టు ఫిఫ్టీన్ హండ్రెడ్ అవుతుంది. ఇలా వర్క్ వచ్చేసి బ్లౌజ్ జార్జెట్ బ్లౌజెస్ శారీస్ అనేవి చాలా అంటే చాలా బాగుంటాయి. చూడండి ఎలా ఉన్నాయో, లైట్ వెయిట్ అనమాట. చాలా బాగుంటాయి ఈ శారీస్ అనేది. ఇది సిల్వర్ సిల్వర్ లైన్స్తో వచ్చిందనమాట జార్జెట్ మీద. చాలా అంటే చాలా బాగుంది శారీ. ఓవరాల్ శారీ మీద ఇలా ఇచ్చారు. అదేవిధంగా బ్లౌజ్ అనేది దీనికి వచ్చేసి వర్క్ బ్లౌజ్ వచ్చింది. దీని యొక్క స్పెషాలిటీ వచ్చేసి బ్లౌజ్ అండి. ఈ బ్లౌజ్ అనేది చాలా అంటే చాలా లుక్ ఇస్తుంది శారీకి. Super trendy combination. ఇవి వచ్చేసి మనకి ఎయిట్ హండ్రెడ్ నైంటీ నైన్ రూపీస్లో మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్న శారీస్ ఆల్ శారీస్ కూడాను మీకు ఎయిట్ హండ్రెడ్ అండ్ నైంటీ nine రూపీస్తో available అనేవి ఉన్నాయన్నమాట.
చూడండి, శారీస్ అనేవి ఎలా ఉన్నాయనేది ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నాము. పింక్ అండి, రాణి పింక్. అసలు ఈ శారీ అయితే సూపర్బ్ అంటే సూపర్గా ఉంది. పింక్ విత్ బ్లూ అనమాట. అసలు ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. అదేవిధంగా ఇది ఎవర్ ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అనమాట. ఈ ఈ శారీస్ ఆఫర్స్ అన్నీ కూడా మనకి సిరి కళామందిర్లో మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. అదేవిధంగా ఈ శారీస్ వచ్చేసి మరలా చెప్తున్నాను, ప్రైస్ అనేది eight hundred and ninety nine rupees only అండి. ఇప్పుడు ఆఫర్లో మాత్రమే దొరుకుతాయి. ఈ ఆఫర్ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకి ఈ శారీస్ అనేవి eight hundred and ninety nine రూపీస్కి అవైలబుల్ లేవండి. అదేవిధంగా ఈ శారీస్ అన్నీ, ఇప్పుడు మీరు చూస్తున్న శారీస్ అన్నీ కూడాను లేటెస్ట్ కలెక్షన్ అండి. లేటెస్ట్ కలెక్షన్ ఆఫ్ శారీస్ అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి, ట్రెండీగా కూడా ఉన్నాయండి. మీకు ఏదైనా శారీ కనుక నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని షాప్ని విజిట్ చేసినట్లయితే వెంటనే పర్చేస్ చేసుకోవడానికి అవకాశం అనేది అయితే ఉంటుంది. అదేవిధంగా ఆల్ ఓవర్ ఆల్ శారీస్ అనేవి కూడా, ఇప్పుడు మీరు చూస్తున్న శారీస్ అనేవి కూడా ఆఫర్లో ఉన్నాయండి. సూపర్ డూపర్ సూపర్ డూపర్ ఆఫర్లో ఉన్నాయి. ఇవైతే eight hundred ninety nine rupees only అండి. ఈ ఆఫర్ అనేది ఈ స్టాక్ అవైలబుల్ ఉన్నంత వరకు మాత్రమే ఉంటుంది. ఈ స్టాక్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మరలా కూడా అవైతే అవైలబుల్ ఉండవండి. ఇప్పుడు మీరు చూస్తుంది కూడా డిఫరెంట్ ప్యాటర్న్ ఆఫ్ శారీ అండి. ఇది కూడా eight hundred and ninety nine rupees only అండి. చాలా అంటే చాలా బాగున్నాయి, ట్రెండీ కలెక్షన్ అనమాట. ఒక్క శారీ కాదు, రెండు శారీస్ కాదు, so many colours and combinations available ఉన్నాయి. అదేవిధంగా సో మెనీ శారీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తుంది డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అండి. ఇంతకుముందు చూసిన జార్జెట్ ఫ్యాబ్రిక్, ఇప్పుడు మీరు చూస్తుంది అనదర్ ఫ్యాబ్రిక్ అండి. ఇది కూడా ఎయిట్ హండ్రెడ్ అండ్ నైంటీ nine రూపీస్కి మనకి అవైలబుల్ అయితే ఉంది. బోర్డర్ వచ్చేసి కూడా చాలా అంటే చాలా బాగుంది. ట్రెండీ కాంబినేషన్ అనమాట ఇవి శారీస్ అనేవి. ఓవరాల్ శారీ ఎలా వస్తుంది అనేది చూపిస్తున్నారు ఇప్పుడు. ఈ విధంగా ఓవరాల్ శారీ వస్తుందండి. ఇప్పుడు చూపిస్తున్న శారీస్ అన్నీ కూడాను ఎయిట్ హండ్రెడ్ అండ్ నైంటీ nine రూపీస్కి అవైలబుల్ ఉన్నాయి. ఈ శారీస్ అన్నీ కూడాను మనకి ఎయిట్ హండ్రెడ్ అండ్ నైంటీ nine రూపీస్కి అవైలబుల్ ఉన్నాయి. బోర్డర్స్ కానీ, ప్యాటర్న్ కానీ, క్వాలిటీ కానీ, క్వాంటిటీ చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు ఏ శారీ నచ్చినా కానీ సిరి కళామందిర్ షాపింగ్ మాల్లో అవైలబుల్ ఉన్నాయి. అదేవిధంగా ఆఫర్ ఉన్నంత వరకు మాత్రమే ఈ శారీస్ అనేవి ఎయిట్ హండ్రెడ్ అండ్ నైంటీ nine రూపీస్కి ఇవ్వగలుగుతామండి. అదేవిధంగా ఆఫర్ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత, ఈ యొక్క ఆఫర్ అనేది ముగిసిన తర్వాత మీకు శారీ అనేది ఎయిట్ హండ్రెడ్ నైంటీ నైన్ రూపీస్కి రాదండి. అదేవిధంగా ఇప్పుడున్న ఆఫర్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ నైంటీ నైన్. ఇప్పుడు మీరు చూస్తున్న శారీస్ వచ్చేసి six hundred and ninety nine rupees only అండి. ఇవి కూడా ఆఫర్ ప్రైజెస్ అనమాట.
మన సిరి కళామందిర్లో ఈ యొక్క సూపర్ డూపర్ ఆఫర్ అనేది రన్నింగ్లో ఉంది. ఈ ఇప్పుడు మీరు చూస్తున్న శారీస్ వచ్చేసి only six hundred and ninety nine rupees only అండి. ఇవి పెట్టుబడికి కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. ఏదైనా గృహప్రవేశాలకు కానీ, లేకుంటే ఫంక్షన్స్కి, మ్యారేజెస్కి, అదేవిధంగా దేవాలయాలుకి ఎప్పుడైనా దేవాలయాలు కనుక పునఃప్రతిష్ఠించినప్పుడు కానీ మనం పెట్టుబడి శారీస్కి ఇవైతే చాలా బాగుంటాయండి. ఈ శారీస్ వచ్చేసి మనకి six hundred and ninety nine రూపీస్కి అవైలబుల్ ఉన్నాయి. So many colours and patterns కూడా అవైలబుల్ ఉన్నాయి. అదేవిధంగా ఇప్పుడు మీరు చూస్తున్న కలర్స్ అన్నీ కూడాను only six hundred and ninety nine rupees only అండి. అదేవిధంగా మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. ఈ యొక్క శారీస్ ఎలా ఉంటుంది అనేది ఆల్ ఓవర్ శారీ అనేది ఇప్పుడు చూపిస్తున్నామండి వీడియోలో. శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది. అదేవిధంగా కలర్ కాంబినేషన్స్ కూడా అవైలబుల్ అనేది ఉన్నాయండి. సో మెనీ కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సూపర్ ట్రెండీ కాంబినేషన్ అండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇవి వచ్చేసి ఓన్లీ సిక్స్ నైంటీ నైన్ రూపీస్కి అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు చూస్తున్న శారీ కూడా కలర్ కాంబినేషన్ అనేది చాలా బాగుందండి. లెమన్ ఎల్లో కలర్ చాలా అంటే చాలా బాగుంది. అదేవిధంగా ఆల్ ఓవర్ బూటీస్ వచ్చాయి శారీకి. అదేవిధంగా బోర్డర్ కూడా చాలా డిఫరెంట్గా యూనిక్గా ఇచ్చారండి. ఇప్పుడు మీకు కనిపిస్తున్న శారీస్ ఆల్ ఆల్ శారీస్ కూడాను only six hundred and ninety nine రూపీస్కి మన సిరి కళామందిర్ షాపింగ్ మాల్లో అవైలబుల్ ఉన్నాయండి. అదేవిధంగా మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని ఒకసారి సిరి కళామందిర్ని విజిట్ చేయగలరు. ఇప్పుడు మీరు చూస్తున్న శారీస్ వచ్చేసి only seven hundred and ninety nine rupees only అండి. ఇవి అయితే లేటెస్ట్ ట్రెండీ కాంబినేషన్ అనమాట. ఇప్పుడు ఒక శారీ అనేది ఓపెన్ చేసి చూపిస్తున్నాం ఎలా ఉంటుంది ఓవరాల్ శారీ అనేది. శారీ ఓవరాల్కి అయితే ఈ విధంగా అయితే ఉంటుందండి. చెక్స్ వచ్చాయి. ఓవరాల్ శారీ మొత్తం చెక్స్ వచ్చాయండి. ఇదైతే ఓ ఓవరాల్ శారీ ఇలా ఉంటుందన్నమాట. అదేవిధంగా ప్రైస్ వచ్చేసి only seven hundred and ninety nine rupees only అండి. చాలా అంటే చాలా బాగుంది కలెక్షన్ అనేది. Red sari, maroon colour sari, అదేవిధంగా డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ ప్యాటర్న్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు మీకు ఇంకొక శారీ ఓపెన్ చేసి చూపిస్తామండి. ఇప్పుడు మీరు చూస్తున్న శారీ కూడా కాఫీ కలర్ అండి. కాఫీ కలర్ విత్ పింక్ అనమాట. చాలా బాగుంది. లేటెస్ట్ ట్రెండీ కలెక్షన్ అనమాట ఇవన్నీ కూడాను. ఇది వచ్చేసి only seven hundred and ninety nine rupees only అండి. Pink colour, unique design, design కూడా చాలా యూనిక్గా ఉంది. చాలా అంటే చాలా బాగుందండి. పింక్ అండ్ బ్లూ కాంబినేషన్ అనేది చాలా బాగుంటుంది. అదేవిధంగా ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి వర్క్ శారీస్ అండి. వర్క్ శారీస్ ఇవి కూడా చాలా బాగున్నాయి. ట్రెండీ కాంబినేషన్ అనమాట. ఈ వర్క్ శారీస్ వచ్చేసి మనకు only five hundred and ninety nine రూపీస్కి మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు మీరు చూసే వర్క్ శారీస్ అన్నీ కూడా ఫైవ్ నైంటీ నైన్ ఓన్లీ అండి. కలర్ కాంబినేషన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అదేవిధంగా మీరు పర్చేస్ చేయాలి అనుకున్నట్లయితే మీకు ఏదైనా శారీ కనుక నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకుని ఒకసారి మన సిరి కళామందిర్ షాపింగ్ మాల్ని విజిట్ చేయండి. అదేవిధంగా శారీస్ అనేవి ఇప్పుడు ఆఫర్లో ఉన్నాయండి. ఇవన్నీ కూడా సిరి కళామందిర్ వారి సూపర్ డూపర్ ఆఫర్తో ఈ యొక్క శారీస్ అనేవి అవైలబుల్లో ఉన్నాయి. అదేవిధంగా పర్చేస్ చేయాలి అనుకున్నట్లయితే ఒకసారి సిరి కళామందిర్ షాపింగ్ మాల్ని విజిట్ చేయండి. ఇప్పుడు మీరు చూస్తున్న శారీస్ వచ్చేసి ఓన్లీ ఫైవ్ నైన్ నైన్ అండి, five hundred and ninety nine rupees only. అదేవిధంగా ఇంతకుముందు చూస్తున్న శారీస్ వచ్చేసి అవి వచ్చేసి సెవెన్ నైంటీ. ఇప్పుడు మీరు చూస్తున్న శారీస్ సెవెన్ నైంటీ నైన్. ఈ వీడియో కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మరి ఒకరికి షేర్ అనేది చేసినట్లయితే మా వీడియో అందరికీ రీచ్ అవుతుంది. Thank you అండి. Thank you for watching.